శ్రీ లక్ష్మీ నరసింహ శతకం. ఈ శతకంలోని పద్యాలను ఈరోజు మనకు కొన్నిటి ఈ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయ గిరి ప్రదక్షిణ సందర్భంగా చదువుతున్నాను. వాటిని ఈరోజు కొన్నిటిని ఈ గిరి ప్రదక్షిణలో విందాం. శ్రీ మనోహర సురార్చిత సింధు గంభీర భక్తవత్సల కోటి భానుతేజ కంజనేత్ర హిరణ్య కశ్యపాంతకసూర సాధురక్షణ శంఖచక్రహస్త ప్రహ్లాద వరద పాపధ్వంస సర్వేశ క్షీరసాగర శయన కృష్ణవర్ణ పక్షివాహన నీల భ్రమర కుంతల జాల పల్లవారుణ పాద పద్మయుగల చారు శ్రీ చందనాగరు చర్చితాంగ కుందకుటల కుట్మల దంత వైకుంఠధామ భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. పద్మలోచన సీసపద్యముల్ నీ మీద చెప్పబూని తినయ్య చిత్తగింపు అని చెప్పాడు కవిగారు. నరసింహ నీ దివ్య నామ మంత్రము చేత దురిత జాలములెల్ల త్రోలవచ్చు. నరసింహ నీ దివ్య నామ మంత్రము చేత బలువైన రోగముల్ బాపవచ్చు. నరసింహ నీ దివ్య నామ మంత్రము చేత రిపు సంగముల సంహరింపవచ్చు. నరసింహ నీ దివ్య నామ మంత్రము చేత దండహస్తుని బంట్ల తురుమవచ్చు. బాలిరా నే నీ మహామంత్ర బలము చేత దివ్య వైకుంఠ పదవి సాధింపవచ్చు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఆది నారాయణాయనుచు నాలుకతోడ పలుక నేర్చిన వారి పాదములకు సాష్టాంగముగ నమస్కారమర్పణ చేసి ప్రస్తుతించెదనయ్య బహువిధముల. ధరణిలో నరులెంత దండివారలనైనను నిన్నుగాన నివారణే స్మరింప. మేము శ్రేష్ఠుల మంచు మిడుకుచుండెడి వారి చెంత చేరబోను శేషశయనా. పరమ సాత్వికులైన నీ భక్తవర్యుల దాసులకు దాసుడను సుమ్మీ ధరణిలోనా.
భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఐశ్వర్యములకు నిన్ను స్మరింపగలేదు, ద్రవ్యమిమ్మని వెంట తగులలేదు, కనుక మిమ్మని చాలా కష్టపెట్టుటలేదు, పల్లకిమ్మని నోట పలుకలేదు, సొమ్ములిమ్మని నిన్ను నమ్మి కొలువగలేదు, భూములిమ్మని పేరు పొగడలేదు, బలము నిమ్మని నిన్ను బ్రతిమాడగలేదు, పశుల నిమ్మని పట్టు పట్టలేదు. నేను కోరినదొక్కటే నీలవర్ణ, చెయ్యన నన్ను మోక్షమిచ్చిన చాలు నాకు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. మందుడనని నన్ను నిందజేసిననేమి, నా దీనతను చూసి నవ్వనేమి, దూరభావము లేక తూలనాడిననేమి, ప్రీతి చేయక వంక పెట్టనేమి, కక్క సంబులు పల్కి వెక్కిరించిననేమి, తీవ్ర కోపము చేత తిట్టనేమి, హెచ్చు మాటల చేత నెమ్మలాడిననేమి, దారి దాపట కేలి చేయనేమి, కల్పవృక్షము వలె నీవు కల్గనింకా ప్రజల లక్ష్యంబు నాకేల పద్మనాభ. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. చిత్తశుద్ధిగా నీకు సేవ చేసెదగాని పుడమిలో జనుల మెప్పులకు గాదు, జన్మ పావనతకై స్మరణ చేసెదను గాని సరివారిలో ప్రీతి ప్రతిష్టలకు గాదు. ముక్తి కోసమునే మృక్కి వేడెదగాని దండి భాగ్యములిమ్ము నిమిత్తముగాదు. నిన్ను పొగడ విద్య నేర్చితిగాని కుక్షిని పెడు కూటి కొరకు కాదు. పారమార్థకమునే పాటుపడితి కీర్తికి అపేక్ష పడలేదు కృష్ణవర్ణ. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
శ్రవణ రంధ్రముల నీ సత్కథల్ పాడంగా లేశమానందంబు లేనివాడు. పుణ్యవంతులు నిన్ను పూజ చేయంగ చూసి భావముత్సాహంబు పడనివాడు. భక్తవర్యులు నీ ప్రభావముల్ పొగడంగా తత్పరత్వము లేక తగులువాడు. తన చిత్తమందు నీ ధ్యానమన్నడు లేక కాలమంతయు వృధ గడుపువాడు. వసుధలో నెల్ల వ్యర్థుండు వాడెయగును మరియు చెడుగాక ఎప్పుడు మమత నుంది. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. దుష్ట సంహార నరసింహ దురిత దూరా. గౌతమి స్నాన కడదేరుదామంటే మొనసి చన్నీళ్లు మునగలేను. తీర్థయాత్రలచే కృతార్థుడవుదమంటే పడలి నేమంబుచే నడుపలేను. దాన ధర్మముల సద్గతిని చెందుదమంటే ఘనముగా నా వద్ద ధనము లేదు. తపమాచరించి సార్థకత పొందుదమంటే నిమిషమైన మనసు నిలుకడలేదు. కష్టముల కోర్వ నా చేత కాదు నిన్ను స్మరణ చేసెద నా యథాశక్తి కొలది. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అర్ధివాండ్రకు నీకు హాని చేయుట కంటే తెంపుతో వసనాభి తినుటయే మేలు. ఆడు బిడ్డల సొమ్ము అపహరించుట కంటే పండుగట్టుక నూత బడుట మేలు. పరుల కాంతల బట్టి బల్మి కూడుట కంటే బడబాగ్ని కీలల పడుట మేలు. బ్రతుకజాలక దొంగ పనులు చేయుట కంటే కొంగుతో ముష్టెత్తు కొనుట మేలు. జలజ దళనేత్ర నీ భక్త జనులతోడ జగడమాడుట కొంటెను చావు మేలు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
గార్ధబంబునకేల కస్తూరి తిలకంబు, మర్కటంబునకేల మలయజంబు, శార్దూలములకేల శర్కరాపూపంబు, సూకరంబునకేల చూతఫలము, మార్జాలములకేల మల్లె పువ్వుల బంతి, గుడ్లగూబకేల కుండలములు, మూషికంబునకేల నిర్మల వస్త్రములు, బక సంతతికేల పంకజంబు. దోహ చింతన చేసెడు దుర్జనులకు మధురమైనట్టి నీ నామ మంత్రమేల. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. పసరంబు పంజైన పసుల కాపరి తప్పు, ప్రజలు దుర్జనులైన ప్రభుని తప్పు, భార్య గయ్యాలి అయిన ప్రాణనాథుని తప్పు, తనయుండు దుష్టైన తండ్రి తప్పు, సైన్యంబు చెదరిన సైన్యనాథుని తప్పు, కూతురు చెడుగైన మాత తప్పు, అశ్వంబు చెడుగైన ఆరోహకుని తప్పు, హస్తి దుష్టైన హస్తికుని తప్పు. ఇట్టి తప్పులెరుంగక ఇచ్చి వచ్చి అటుల మెరుగదు రీప్పుడు అనిన జనులు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. కోతికి జలతారు కుల్లాయి ఏటికి విరజాజి పూదండ విధవకేలా, ముక్కిడి తొత్తుకు ముత్తెంపు నత్తేల, అద్దమేటికి జాంతి అద్దునకును, ఆచకు మాచకమ్మకు నేల మౌక్తిక హారములు, క్రూర చిత్తునకు సద్గోష్ఠులేలా, రంకు బోతుకు నేల బింకంపు నిష్టలు, వాని ఏటికి దుష్టవర్తనునకు మాట నిలకడ సుంకరి మాటుకేలా, చెవిటి వానికి సత్కథా శ్రవణమేలా. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. దుష్ట సంహార నరసింహ దురిత దూరా. మాన్యంబులీయ సమర్థుడొక్కడు లేడు, మాన్యములు చెరుపనే సమర్థులంతా.
ఎండిన ఆగాళ్ళు చెరిగి ఎవ్వడు పండిన యాయాళ్ళు ప్రభులంతా. ఇతడు పేద ఎటంచు ఎరిగింపడెవ్వడు కలవారి సిరులన్న కలరు చాలా. తనయాలి చేష్టలచే తప్పెన్నెవ్వడు పెరకాంత లెంకన్న బెద్దలంతా. ఇట్టి దుష్టుల కథకారి మిచ్చినట్టి ప్రభువు తప్పులంచు మరి పలుకవలెను. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. తల్లి గర్భమున నుండి ధనము తేడెవ్వడు వెళ్ళిపోయని నాడు వెంటరాదు. లక్షాధికారైన లవణమన్నమే గాని మెరుగు బంగారంబు మృంగబోడు. విత్తమార్జన చేసి విర్రవీగుటే కాని కూడబెట్టిన సొమ్ము కుడువబోడు. పొందుగా మరుగైన భూమిలోపనబెట్టి దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగలకిత్తురో దొరలకౌనో తేనె జుంటి గలీయవా తిరువర్లకు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. లోకమందెవ్వడైన లోభి మానవుడున్న భిక్షమర్తికి చేత పెట్టలేడు. తాను పెట్టకయున్న తగవు పుట్టదుగాని ఎరులు పెట్టంగ చూసి ఓర్వలేడు. దాత దగ్గర చేరి తనమెల్ల చెడునట్టు జిహ్వతో చాడీలు చెప్పుచుండు. ఫలము విఘ్నంబైన పలు సంతసమునందు మేలు కలిగిన జాల మిడుకుచుండు. శ్రీ రమానాథ ఇటువంటి క్రూరవరునకు భిక్షకుల శత్రువని పేరు పెట్టవచ్చు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. తనువుల్ ప్రాణముల్ తరలిపోయెడి వేళ నీ స్వరూపమును ధ్యానించునతడు. నిమిషమాత్రములోన నిన్ను చేరునుగాని యముని చెంతకి జిక్కి శమలబడుచు పరమ సంతోషాన భజన చేసెడి వారిని పుణ్యమేమనవచ్చు భోగిశయన. మోక్షము నీదాన ముఖ్యులు కగుగాని నరకమెక్కడిదయ్య నలిన నేత్ర.
కమలనాభ నీ మహిమ కానలేని తుచ్చులకు ముక్తి దొరకుట దుర్లభంబు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. నీలమేఘశ్యామ నీవే తండ్రివి మాకు, కమలవాసిని మమ్ము కన్న తల్లి. నీ భక్తవరుల చెంత నిజమైన బాంధవుల్, నీ కటాక్షము మాకనేక ధనము. నీ కీర్తనల్ మాకు లోక ప్రపంచంబు, నీ సహాయము మాకు నిత్య సుఖము. నీ మంత్రమే మాకు నిష్కలంకంపు విద్య, నీ పద ధ్యానంబు నిత్య జపము. తోయజాక్ష నీ పాద తులసి దళము, రోగముల కౌషధము బ్రహ్మ రుద్ర వినుత. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా, దుష్ట సంహార నరసింహ దురిత దూరా. బ్రతికినన్ని నాళ్ళు నీ భజన తప్పనుగాని మరణకాలమునందు మరతునేమో. బ్రతికినన్ని నాళ్ళు నీ భజన తప్పనుగాని మరణకాలమునందు మరతునేమో. ఆవేళ యమదూతలాగ్రహమున వచ్చి ప్రాణముల్ పెకలించి పట్టునప్పుడు కపవాత పైత్యముల్ కపముగా భ్రమచేత, కపవాత పైత్యముల్ కప్పగా భ్రమచేత కంపముద్భవమంది కష్టపడుచు నా జిహ్వతో నిన్ను నారాయణాయంచు పిలుతునో శ్రమచేత పిలువలేను. నా జిహ్వతో నిన్ను నారాయణాయంచు పిలుతునో శ్రమచేత పిలువనేను. నాటికిప్పుడే భక్తి నీ నామ భజన తలచెదను, చెవిని వినవయ్య ధైర్యముగను. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా, దుష్ట సంహార నరసింహ దురిత దూరా. పాంచభౌతికము దుర్భరమైన కాయంబు, పాంచభౌతికము దుర్భరమైన కాయంబు ఇప్పుడ విడుచుట ఎరుకలేదు. శతవర్షముల దాకా మితము జేపిరిగాని నమ్మరాదా నా మాట నెమ్మనమున. బాల్యముందో మంచి ప్రాయముందో లేక ముదిమి ఎందో లేక ముసలి ఎందో, ఆరనో అడవినో ఎదక మధ్యమునో ఎప్పుడో విడుచుట ఏ క్షణంబో మరణమే శయ నిశ్చయము బుద్ధి మంతుడనై దేహమున్నంతలో మిమ్ము తెలియవలయు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. తల్లిదండ్రులు భార్య తనయులు ఆప్తులు బావమరదులు మేనమామగారు ఘనముగా బంధువులు కలిగినప్పటికైనా తాను దర్గల వెంట తగలిరారు. యముని దూతలు ప్రాణమాపహరించుకపోవ మమతతో పోరాడి మాన్పలేరు. బల్లగా మందరు దుఃఖపడుచ మాత్రమే గాని ఇంచుక ఆయుష్యమియ్యలేరు. చుట్టముల మీద భ్రమదీచి చూరబెట్టి సంతతము మిమ్ము నమ్మిట సార్థకంబు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. తల్లిదండ్రులు భార్య తనయులాప్తులు బావమరదులున్న బామమరదులున్ మేనమామగారు ఘనముగా బంధువుల్ కలిగినప్పటికైనా తాను దర్లగా వెంట తగిలిరారు. యమని దూతలు ప్రాణ అపహరించుకపోవ మమతతో పోరాడి మాన్పలేరు. బలగమందరు దుఃఖపడుట మాత్రమే కాని ఇంచుక ఆయుష్యు ఇయ్యలేరు. చుట్టముల మీద భ్రమదీసి చూరబెట్టి సంతతము మిమ్ము నమ్మియుట సార్థకము. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఇబరాజవరద నిన్నెంత పిలిచిన గాని మారు పల్కొటనే మేది మౌని తనము. ఇబరాజవరద నిన్నెంత పిలిచిన గాని మారు పల్కినదేమి మౌనితనము. ముని జనార్చిత నిన్ను మృక్కి వేడెదను గాని జనుల బడదేమి గడుసుదనము. చాలా దైన్యము నొంది చాటుకొచ్చిన గాని భాగ్యమియ్యవదే ప్రౌఢితనము. స్థిరముగా నీ పాద చేవసేదనన్న దొరక జాలవదేమి ధూర్తతనము. మోక్షదాయక ఇటువంటి మూర్ఖ జనుని కష్టపెట్టిన నీకేమి కడుపు నిండు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. నీ మీద కీర్తనల్ నిత్యము గానము చేసి రయ్యముందింపనా.